మా ఆటో అయితే తీసేసుకొని మేము ఈరోజు మా ఊరు దగ్గరలో ఉన్న ఒక సువాల తోటకు వచ్చామండి. ఎందుకంటే ఎండుకట్ల కోసం. ఎండుకట్టలు ఎందుకంటే ఇది ఇప్పుడు మనకి సాయంత్రం పోసుకోవడానికి ఇప్పుడు ఓన్లీ పని చేసి వచ్చి ఓన్లీ బాగా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. సో గోరువెచ్చని నీళ్ళన్నా కొంచెం వేడి నీళ్ళన్నా పోసుకుంటే ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి అని అంటూ ఉంటారు కదా. సో ఆ విధంగా అయితే కట్టెలు మొన్న తెచ్చాను, అవి అయిపోయినాయి. అంతకుముందు ఒక లోడాలు తెచ్చాను, అవి కూడా అయిపోయినాయి. సో అయితే ఇప్పుడు ఒక రెండు మోపులైనా మూడు మోపులైనా ఎత్తుకుపోదామని చెప్పి మన ఆటో కనబడుతుంది కదా, ఇదిగో అక్కడ ఆటో పెట్టేసి నేను, ఇదిగో అమ్మ నాన్న కూడా వచ్చారు. నాన్నగారు అయితే ఆటోలో కూర్చున్నారు. అంటే నాన్న ఈ పొలంలో నడలేడండి, అందుకని చెప్పి అక్కడే. సో అయితే మనం నేను అబ్బాయి కూడా వచ్చాడు, యేసు బాబు కూడా వచ్చాడు. నాన్న యేసు బాబు అక్కడ ఉన్నారు. అది కాక వాడిని చూసుకోవాలి కదా ఇంకా, అందుకే అక్కడ పెట్టేసి నేను ఇప్పుడు అమ్మాయి అయితే వచ్చామండి. ఇప్పుడు ఇక్కడ పెద్ద సుబాల తోట ఇది, మొత్తం గుబురు గుబురుగా ఉంటుంది. ఇక్కడ పాములు కూడా ఒకసారి నేను చూసాను, ఇంతలా పాములు ఉంటాయి. అవి ఏంటి గుమ్మడి పాములు ఉంటాయి చూసిన. ఏది ఇదే? ఇది కాదు. ఓకే అండి, ఇదైతే ఈ చైన్ అయితే మా అమ్మగారు వాళ్ళ వాళ్ళ అమ్మదంట, మా అమ్మ చెబుతుంది, నాకు తెలీదు. ఇది నాకు తెలుసు కానీ కానీ ఇది కాదనుకుంటున్నాను నేనైతే. మా అమ్మ అయితే ఇదే అంటుంది. రెండు ఎకరాలు ఎందుకండి, ఎకరమేగా?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలా? ఓకే, రెండు ఎకరాలు అంట. అయితే మొత్తం కట్టలేరుద్దాం. మా లొకేషన్ చూపితే చూడండి ఎంత భయంకరంగా ఉండిద్దో. ఇగో బాగా బావ లోనకు బా. ఇది చూసే కదా, అబ్బో ఎంత అద్భుతంగా దారుణంగా అడవి అడవిలాగా ఉంది మొత్తం. జాగ్రత్తగా చూసుకుని నడవాలి, ఇలాగ మొత్తం పాములే. మనకు కావాల్సిన ఎన్ని కట్టలు ఇది కనబడుతుంది కదా. ఓయ్ ఎక్కడ మమ్మీ? ఈ తెగ మనం తుఫాన్ వచ్చినప్పుడు మొత్తం పడిపోయాయండి ఎండుకట్లైనా పచ్చి కట్టలు పెద్ద పెద్ద చెట్లని. అవి బరువు ఆపలేక కిందకి వరిగిపోతాయి. మనం అలాంటి కట్టలు అనేది ఇప్పుడు ఎండిపోయిన కట్టలు అనేది మొత్తం ఏరుకొని పోవాలి. కనబడుతున్నాయి కదా ఈ ఎండిపోయిన కట్టలు, నేను క్లారిటీ రావట్లా. ఇదిగో ఈ విధంగా శుభ్రంగా కట్టలన్నీ వేసుకొని పెద్ద మోపు వేసిన తర్వాత మీకు చూపిస్తాను నేను వీడియో, అయితే చూసేయండి.
బావులు కట్టలు వే వేరిన వీడియో చూపించారు కదండి. ఇంకా ఈ క్షేమంగా తీసుకెళ్ళి ఇంటికాడ వేసారనమాట. ఇంటికాడ వేసేసి నా దగ్గరికి ఈవినింగ్ బయలుదేరి వచ్చేసాడు. బావ వచ్చే సిక్స్ సెవెన్ అయింది. ఇంకా వచ్చిన తర్వాత ఇంక బావ ఎందుకు వచ్చాడంటే ఇంకా నేను హాస్పిటల్కి వెళ్ళాలి కదండి, పదిహేను రోజులకు ఒకసారి, నెలలో రెండు సార్లు వెళ్ళాలన్నమాట చూపించుకోవడానికి. అది క్యాన్సిల్ అయిపోయిందండి. ఇంకెందుకు క్యాన్సిల్ అయిందంటే నేను వచ్చేటప్పుడు ఓపీ తెచ్చుకోవడం మర్చిపోయాను. ఒక ఓపీ తీ ఒక ఓపీ అయిపోయినాక ఇంక రెండో ఓపీ కూడా దానికే పిన్ను కొట్టారనమాట. ఇంకా దాని ప్రకారమే ఇస్తారు బిల్లులో. ఇంకా ఓపీలు మళ్ళీ కొత్త ఓపీ ఇస్తే ఇంక మళ్ళీ చూడటం కుదరదు అని చెప్పేసి కుదరదు అనుకుంటా, అందుకని చెప్పేసి మేము వెళ్ళలేదు. ఇంకా ఇక్కడ నుంచి ఇంక మండే వెళ్తాం కదండి, రక్షాబంధన్ అనమాట సోమవారం.
మొన్న వాళ్ళకి రాఖీలు కట్టి ఇంక సోమవారం వెళ్తాం కదా, సోమవారం ఆడికి వెళ్ళి ఇంకా ఆడ అనుకోండి చిన్న పని ఉంటే అది చూసుకొని ఇంకా మంగళవారం అనమాట వెళ్ళేది. కుదరలేదు, ఇంకా వెళ్దాం అనుకున్నాము బావ అందుకని చెప్పేసి ఇంక నిన్న బయలుదేరి వస్తే నిన్న కమ్మల పాడు వచ్చినా కొట్టుకుంటా నేను ఫోన్ చేశాను, ఓపి మర్చిపోయాను తీసుకొని రా అని చెబుదాం అనుకున్నాను. నేను కొమ్మల పాడు వచ్చాను ఆల్రెడీ అన్నాడు. ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంక వద్దులే బావ, ఇంక ఆడికి వెళ్ళినాక ఇంక అటు నుంచి వెళ్ళొచ్చు, మళ్ళీ నైట్ అయింది ఇంక వెనక్కి ఎక్కడికి వెళ్తామని చెప్పేసరికి ఇంక బావ కూడా వచ్చేసాడు అనమాట. అదిగోండి అది చెప్పు, నేనంటే వీడియోలో చెప్పాడు కదా, ఇంకా అయితే వీడియో అయితే పెట్టేసాము, చూసేయండి. వీడియోలో అయితే వచ్చేస్తే కంటిన్యూగా చూసేయండి. అదిగోండి ఇప్పుడే ఎండ వస్తూ ఉంది ఇంక బయట. మా నాయనమ్మ అది చెప్పు. ఇది రోడ్డు, ఇది బండి, ఇంక లోనకి పోయి చూద్దాం. కాయలు వేసి పచ్చిమిరకాయలు కూడా వేస్తున్నాయి అనమాట. చట్నీకి పల్లీలు కూడా వేసాము.
సరిపోతుంది సరిపోతా ఏడతాం
చాలు వేగినాయిగా, నువ్వు అది తాలింపు వేసుకుంటాం సరిపోద్దిలే.
సరిపోగలా
నేను చట్నీ చేసి పక్కన పెట్టుకుంటే ఉప్మా ఇప్పుడు చేయొచ్చు, లేచిన తర్వాత ఉడుకుద్దని వచ్చిన అనమాట. అలానే ఇది అన్నం మా పనికి పోతుంది చెప్పాను కదండి, రేపు రాఖీ పండగ అని చెప్పేసి సెలవు ఇచ్చి ఇవాళ పెట్టి ఇవాళ బాగుంది అనమాట సండే పనికి.
ఉంది
బోర్లకాయ
బలిపోయాలి
ముందే సుకొని వేయించాం.
కలుపుకొని ఉంటుందా? ఇక్కడ కలుపుకొని మరే కలుపుకొని గోడు కలుపుకొని
ఏమన్నా వేయాలి దాంట్లో? సరేనండి, చట్నీలు అయితే మీకు ఏమేమి వేసేస్తారో తెలుసు కదా, వేపిన పల్లీలు, వేపిన పచ్చిమిరకాయ, అల్లం, చిన్నపాయ ముక్క, చింతపండు, ఇంకా అన్నీ కలగలిపి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను ఆ చట్నీని. ఇంకా అందరు లెగిసే ముందు అయితే ఇంక ఉప్మా ప్రిపేర్ చేస్తే సరిపోయింది అనమాట. ఈ చట్నీ తాలింపు వేసి పక్కన పెట్టుకుంటే ఆ చట్నీ అయితే తాలింపు అయ్యేదనమాట.
పోతున్నారని
చట్నీ తాలింపు వేసుకోవాలని ముందైతే పోపు వేసుకున్నాం. పోపు తర్వాత కరివేపాకు, కరివేపాకు తర్వాత చట్నీ.
ఎట్ట చేయాలి అనుకుంటున్నాయి పని పట్టింది అల్లా అనుకుంటున్నాను. ఎట్లా ఫోన్ చేసింది
ఒక గుడ్ న్యూస్ అండి, ఇంక ఇలా మా అమ్మ పని లేదంట, పనికి పోతే ఎట్ చేస్తారు ఎట్ చేస్తారు అనుకుంటే పని లేదంట. ఇంక ఇంటికాడే సాయంత్రం ఒక మంచి వీడియో తీస్తాను నేను మా అమ్మ కలిసి, సరేనా చూడండి.
ఎడకం సంతలో పడ కొత్త బస్సు నీరు
అది సరిపోయింది, చట్నీ సరిపోయిందండి. గ్యాస్ ఆపుకుందాం. ఇంకా ఇంకా చట్నీ ప్రిపేర్ అయింది. తినడానికి మీకు గార్డెన్ ఎప్పుడు చూపించలేదు కదా. ఇంకా అదిగోండి, అది ఇంటి పక్కన ల్యాబ్ చెట్టు అనమాట. ఇది అనేది మల్లి చెట్టు అను బెండ చెట్టు అనమాట. బెండకాయ కాదు, దొండకాయ చెట్టు, తీగ చెట్టు. ఇంకా మొన్న పడిన వర్షానికి వారం అంతా ఆపకుండా పడింది కదండి. ఇంకా అప్పుడు పురుగు బట్టి పురుగే తినేసింది ఆకంతా. మళ్ళీ కొత్తగా చిగురులు వస్తున్నాయి అనమాట దీనికి. ఆకు ఎలా తినేసిందో చూడండి. ఇంక ఇవన్నీ ఇది వచ్చేసి సన్నజాజి చెట్లు అనమాట. సన్న ఎర్రజాజి ఎర్రజాజి చెట్టు. ఈ కనకాంబరం మొక్కలు, మల్లె చెట్టు, అది అది బంతి పువ్వు. ఇది ఆకుకూరలు అనమాట. మా బాబాయ్ వేసి ఉంటాడు విత్తనాలు ఆకుకూర. అది బొబ్బచ్చకాయ, అటు బొబ్బచ్చకాయ వచ్చింది. ఇంక ఇది కరివేపాకు మొక్క, ఇంకా కనకాంబరం మొక్కలేనండి. ఈ వంకాయ చెట్టు అనమాట. ఇది తులసాకు చెట్టు, మంచిది అంటారు నోట్లో వేసిన వెళ్తే అది. ఇంకా పూలు ఇప్పుడే వస్తున్నాయి. ఇటు కాపు అయిపోయిందండి, మొన్న మామూలుగా పోయలేదు. ఇవంటే కదండి వీటిలో విత్తనాలు రాలిపడి ఇదిగోండి ఇంక ఇలా మొక్కలు అనేవి ఏర్పడతా ఉన్నాయి, ఇంకా పెరుగుతున్నాయి అనమాట. నేను పోయేటప్పుడు వీటిలో గింజలను రెండు చెట్లు తీసపోయి నాటుతానాడ. ఇంకా రెండు చెట్లతో మొత్తం బతికేస్తాయి. ఇదిగోండి మా గార్డెన్ ఇంకా అంతవరకే చూసారా.
మీ పని ఉండిద్దబ్బా.
సరేనండి, ఇంక దీంట్లో రికార్డ్ అయిందిగా. ఉప్మా చేసుకుందాం.
రా ఏడు
పోయేళ్ళే కానీ ఇంకా ఇంకా ఉప్మాలోకి ముందు ఆయిల్ పోసుకోవాలి. ఇంకే ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకునేటప్పుడు చూపిస్తాను. పోసుకున్నాం కదండి, మూత వేసుకున్నాం కదా, ఇంకా ఆయిల్ బాగా హీట్ ఎక్కి ఉండిద్ది. దాంట్లో ఆనియన్స్ ఇంకా ఆనియన్స్ కాదు ముందు మర్చిపోయి పోపు కదా, పోపు వేసుకుందాం. తగినంత పోపు అనమాట. అలానే అవి కూడా ఏం మాడ సిమ్లో పెట్టు.
మొత్తం ఎక్కడ
వేయి విడివిడిగా వేసినా ఒకటి ఒకటి వేసినా ఒకటేనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటాలు అవన్నీ వేసుకొని మొత్తం బాగా కలిదిప్పుకుందాం. వేగిన దాకా మూత పెట్టుకోవాలి దీనిపైన.
బాగా ఫ్రై అయినాయి కదండి. ఇంక దీంట్లో కేసరి వాటర్ పోసుకుందాము. ఇంక ఉప్మా కొలుచుకున్నారంటే మా అమ్మ కొలవదండి. నీళ్ళలు పోసిన తర్వాత అప్పుడు టోలు ఎడ చేస్తారు, వాళ్ళకి తెలుసు, వచ్చా తెలుసు కదండి దీనికి ఎంత సరిపోయిద్ది, నీళ్ళకి ఎంత ఉప్మా సరిపోయిద్ది అని. మా అమ్మకి అలా తెలుసు అండి. ఎప్పుడైనా సరే కొలత లేకుండా చేసి ముందు వాటర్ పోసుకునేది అనమాట. ఎంతమంది ఎంత తినగలరు, ఇన్ని వాటర్ పడతాయి అని మా అమ్మ అలా చేసేసిద్ది. ముందైతే వాటర్ పోసుకుందాం, కేసరి వాటర్ పోసుకుందాం. అదే అలానే ఉప్పు కూడా వేసుకుందాం సరిపడంత.
ఇద్దరికంతా
అలానే దాంట్లోకి సరిపడంత సాల్ట్ అనమాట, టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకొని మొత్తం బాగా కలిపుకుందాం. ఉప్మా తెరులుతుందో లేదో చూద్దాం. అదిగోండి ఉప్మా అంటున్నా, ఎసురు తెరులుతూ ఉంది. మా అమ్మ అయితే ఇంకా ఇదిగోండి అది చించేసింది. ఇప్పుడు తిప్పుతా పోసిద్ది అనమాట. దాన్ని వజ్జా చూసి ఇంకా ఆపేసిద్ది. అదే వాడు మా అబ్బాయి అనమాట, ఫ్రీ ఫైర్ పిచ్చి. అదే ఉప్మా ఉప్మా దీని ఇది ఒకసారి లడ్డు ఉప్మా తీసుకుపోవాలండి పోయేటప్పుడు. లడ్డు ఉప్మా కూడా చేసుకుంటే మంచిదంట హెల్త్కి. మూత వేసుకుందాం,
గిట్టి పడి.
మూత వేసుకుందాం. ఇంక ఉప్మా అయితే చేయడం అయిపోయింది. ఇంక ఉప్మా ఎలా ఉంటుందో మీకు తెలుసు, దాని టేస్ట్ ఎలా ఉంటుందో తెలుసు. చాలాసార్లు చేసి పెట్టాము, ఇంకా టేస్ట్ కూడా బాగానే ఉందండి. ఇంక ఇదే అనమాట. ఇంక మా అమ్మతో కలిసి ఇంకా ఫన్నీ వీడియో వచ్చింది అనమాట. నెక్స్ట్ వీడియో అదే చూసేయండి. నేను మా అమ్మ కలిసి తీస్తూ ఉంటే మా వదిన కూడా ఉండొచ్చు. అమ్మాయికి కొంచెం మొహమాటం అని ఇంకా పక్కోళ్ళు నొచ్చుకునేలా మన వీడియోలు తీయకూడదని చెప్పేసి ఆ అమ్మాయికి నేను వీడియోలో పిలవను. ఏదైనా హాయ్ చెప్పాలంటే చూపిస్తాను, లేకపోతే లేదు. ఇంకా అమ్మాయి ఇక్కడ లేదండి, ఇంకా వాళ్ళ అమ్మాయి చర్చికి వెళ్ళేసింది. ఇంక బాగున్నాడు అని చెప్పేసి నేను ఉన్నాను. సరేనా, ఇంక ఇప్పుడు దాకా అయితే వీడియో చూసారు కదా. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా. ఇంకా నెక్స్ట్ అయితే మా అమ్మతో తీసే వీడియో వచ్చింది, మిస్ అవ్వకుండా తప్పకుండా చూసేయండి. Bye bye.